రేపు జరగబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీసీ జెడ్పీటీసీ ఎన్నికల కోసం లక్షల లక్షలు ఖర్చు పెడతారంట. మరి వారి పొలాలు, భూములు అమ్ముతున్నారంట, తాకట్టు పెడుతున్నారంట. ఎవరి కోసం ఖర్చు పెడతారా మీరు లక్షల లక్షలు? దేనికోసం తాకట్టు పెడుతున్నారా మీ భూములని? ఎవరి కోసంరా? రాజకీయం అంటే భూములను తాకట్టు పెట్టడము, డబ్బులు ఖర్చు పెట్టడం కాదు. గుర్తుపెట్టుకోండి. నీతి నిజాయితీగా పోటీ చేయండి, అభ్యర్థి బరిలో ఉండండి. అంతేగాని తాకట్టు పెడుతున్నాం, అది పెడుతున్నాం, ఇది పెడుతున్నాం, అంత ఖర్చు పెడుతున్నాం, ఇంత ఖర్చు పెడుతున్నాం, అంత దాపుతాం, ఇంత దాపుతాం, అది దాపి, ఇది దాపి, అది తినబెట్టి, ఇది ఇది తినబెట్టి ప్రజల ఆరోగ్యాలను చెడగొడతాం, ప్రజల ఆరోగ్యాలతో చెలగాట మాడతామంటే ఇక్కడ ఊరుకునేది ఎవడుండడు. మీ ఎత్తులకు పై ఎత్తులు వేయడానికి నాలాంటోడు ఎవడోడు పోకిరిగాడు ఉండనే ఉంటాడు, ఊరుకోకడు. గుర్తుపెట్టుకోండి. పోటీ చేయాలనుకునే వాళ్ళు పోటీ చేయండి. ఓటు వేయను ఓటు వేయాలనుకునే వాళ్ళు ఎవరికి నచ్చిన వ్యక్తికి వాళ్ళు ఓటు వేయండి. కానీ తిక్క తిక్క ఆలోచనలు ఎవరు చేయొద్దండి దయచేసి.
Thanks for watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four channel.